రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో Simha Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Simha Rasi వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా దశమ లాభభావాల్లో అనగా వృషభ మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత పూర్తిగా అధికారుల సహకారాన్ని మీరు పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అంద అందుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే సహకారాన్ని, ధనాన్ని అందుకుంటారు. తండ్రి సహకారంతో మంచిగా, ఆనందంగా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ Simha Rasi వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మీరు లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు వస్తాయి. నూతన ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు లావాదేవీలు లాంటివంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన ఆదాయం చేతికి అందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభంలో సంచరిస్తున్నాడు. మరి Simha Rasi వారికి ఈ మిథున రాశిలో లాభభావములో గురు సంచారం మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. మీరు ఎంతో ఇష్టంగా చేసే కార్యక్రమాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు మరింతగా మంచి విద్యను, ఉన్నత విద్యను అభిలషి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. అలాగే సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అనుకోకుండా నూతన పదవిని కానీ, నూతన ఆదాయాన్ని కానీ, లాభాన్ని కానీ అందుకుంటారు Simha Rasi వారు. అలాగే ఈ Simha Rasi వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో. ఈ రవి, బుధ, గురువులు అనుకూలంగా ఉన్నప్పటికీ మిగతా ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ కారణం చేత ఈ Simha Rasi వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో Simha Rasi లో సంచరించడం వల్ల కుటుంబంలో దుబారా ఖర్చులు, కుటుంబంలో శుభకార్యాల కోసం ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే వాహన సమస్యలు, భూ సమస్యలు, కోర్టు సంబంధించిన వ్యవహారాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం బాగా లోపిస్తుంది. స్త్రీలతో అభిప్రాయ భేదాలు వస్తాయి. స్త్రీలతో వ్యతిరేకత పెరుగుతుంది. తద్వారా మనస్పర్ధలు, అలాగే వారి వల్ల చిన్న చిన్న అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. Simha Rasi వారికి ఇది పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. ఆకస్మికంగా ఏదైనా కోర్టు కేసుల్లో కానీ, లేదా మీరు గతంలో చేసినటువంటి తప్పులకు పరాకాష్ఠగా మీరు శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. రహస్య జీవనం చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా చట్టపరంగా లేక పోలీసుల పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే వాతావరణం కనిపిస్తుంది. ఇక సప్తమ భావంలో కుంభరాశిలో రాహువు, జన్మరాశిలో Simha Rasi లో కేతువు. దీన్ని ప్రబల కాలసర్పదోషం, రాహుకేతు దోషం అంటాం. మేము మనం ఏది ఆశిస్తామో ఆ పని నిరాశని కలిగిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను Simha Rasi వారు ఈ సప్తమ రాహువు జన్మరా కేతు దోషం నుంచి బయటపడడానికి, ప్రబల రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆ ఆలయంలో నిర్వహించే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీరు కొంతవరకు ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి బయటపడవచ్చు. అంత దూరం వెళ్ళలేని వారు రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. కేతు దోషం నుంచి బయటపడడానికి స్వగృహంలోనే చిన్న గణపతిని ఏర్పాటు చేసుకుని నిత్యము గణపతికి పూజ చేయండి. ధూపదీప నైవేద్యాలతో గణేషుని ఆరాధించండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. అష్టమ శని దోషం నుంచి మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాతావరణం కనిపిస్తుంది కనుక Simha Rasi వారు ఏమాత్రం అవకాశం ఉన్నా తిరునల్లారు, తమిళనాడులో ఉన్నటువంటి తిరునల్లారుకి వెళ్ళి అక్కడ శనేశ్వర శనేశ్వర ఆలయంలోని శనేశ్వర స్వామిని దర్శించి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అంత దూరం వెళ్ళలేని వారు శనివారం రోజు ఈశ్వరునికి కనీసం పాలాభిషేకం నిర్వర్తించండి. రావణాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించి లక్ష్మీదేవికి అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. కనకధారా స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ చదువుకోండి. ఇక జన్మరాశిలో కుజ దోషం అనగా కుజ సంచారం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు ఆరాధించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ Simha Rasi వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.